బైబిల్ యొక్క మహత్తరమైన కథకు తిరిగి స్వాగతం. ఇది ఎప్పుడూ రాయబడిన అత్యంత ప్రత్యేకమైన పుస్తకం. మనిషి కోసం దేవుడు ఉద్దేశించిన అసలు యోచన ఎలా ఆవిష్కృతమవుతుందో మనం చూస్తున్నాం. మీరు ఎప్పుడైనా కొత్త ఆరంభం అవసరమని భావించినట్లయితే, బేతేల్ వద్ద దేవునితో యాకోబు ఎదురైన సంఘటన మీకు శక్తివంతమైన సందేశాన్ని అందిస్తుంది. మన గత తప్పులు లేదా కుటుంబ సమస్యలు ఎంతటి గొప్పవైనా దేవుని కృప మనకు కొత్త మార్గాన్ని అందిస్తుందని ఇది గుర్తు చేస్తుంది. మన గత ఎపిసోడ్లో చూసినట్లుగా యాకోబు జీవితం ఒక గందరగోళంగా మారింది. ప్రేమ, అసూయ, మోసాల వలలో చిక్కుకుని అన్న ఎసావు ఆశీర్వాదం, జ్యేష్ఠ హక్కులను పొందేందుకు యాకోబు కుట్ర పన్నాడు. ఇప్పుడు ఎసావు కోపం నుండి తప్పించుకోవడానికి యాకోబు ఒంటరిగా తన మామ లాబాను ఇంటికి ప్రయాణం మొదలుపెట్టాడు. కానీ యాకోబు ఒంటరితనం మరియు భయంతో ఉన్న సమయంలో దేవుడు అతనిని శక్తివంతమైన రీతిలో కలుసుకున్నాడు. అడవిలో ఒంటరిగా ఒక రాయిని తలపాగా చేసుకుని యాకోబు భూమి నుండి పరలోకానికి చేరే మెట్లను కలలో చూస్తాడు. అందులో దేవదూతలు పైకి ఎక్కుతూ కిందికి దిగుతూ ఉంటారు. ఆ మెట్ల పైభాగంలో ప్రభువు నిలబడి యాకోబును ఆశీర్వదించేందుకు, అతని సంతతిని భూమి ధూళిలా విస్తరింపజేయడానికి మరియు అతని సంతతి వల్ల సమస్త ప్రజలను ఆశీర్వదించడానికి అబ్రాహాం మరియు ఇస్సాకుకు ఇచ్చిన అదే నిబంధన వాగ్దానాన్ని యాకోబుతో మళ్లీ ధృవీకరిస్తాడు. ఈ స్పష్టమైన కల ఒక ముఖ్యమైన సత్యాన్ని వెల్లడిస్తుంది. మనం ఎక్కడి నుండి వచ్చామో లేదా మనం ఏమి చేశామో సంబంధం లేకుండా దేవుడు మనలో ప్రతి ఒక్కరితో వ్యక్తిగత సంబంధాన్ని కోరుకుంటాడు. గమనించండి, దేవుడు నేను అబ్రహాం మరియు ఇస్సాకు దేవుడిని అని చెప్పడం లేదు. అయితే ఆయన నేను ప్రభువును, అబ్రహాం దేవుడిని, ఇస్సాకు దేవుడిని అని అంటాడు. ఈ పునరుక్తి ఎంతో ప్రాముఖ్యత కలిగినది. యాకోబు తండ్రితో మరియు తాతతో దేవుడు వ్యక్తిగత సంబంధం కలిగి ఉన్నట్లే యాకోబుతో కూడా అదే సంబంధాన్ని కోరుకుంటున్నాడని ఆయన స్పష్టంగా తెలియజేస్తున్నాడు. దేవునికి అనేక మంది పిల్లలు ఉన్నారు, కానీ ఒక్క మనుమడు కూడా లేడు.
ప్రతి తరం దేవుని వాగ్దానాలను స్వయంగా స్వీకరించాలి మరియు ప్రతి వ్యక్తి దేవునితో వ్యక్తిగత సంబంధాన్ని కలిగి ఉండాలి. ఇది మనకు ఈరోజు ఎంతో శుభవార్త. మీరు క్రైస్తవ కుటుంబంలో పెరిగి ఉండవచ్చు, బలమైన విశ్వాసం కలిగిన తల్లిదండ్రులు లేదా తాతమామల మధ్య పెరిగి ఉండవచ్చు, కానీ అది స్వయంచాలకంగా మిమ్మల్ని దేవుని పిల్లలుగా చేయదు. మీరు స్వయంగా క్రీస్తులో మీ నమ్మకాన్ని ఉంచాలి. లేదా యాకోబులాగా మీ కుటుంబ వృక్షం అస్తవ్యస్తత మరియు విరిగిపోయిన సంబంధాలతో నిండిపోయి ఉండవచ్చు. మీ పితృపురుషుల పాపాలు మీ భవిష్యత్తును నిర్వచించాల్సిన అవసరం లేదు. దేవుని కృప ద్వారా మీ కథ విమోచించబడవచ్చు. మీ జీవితం దిశ మారవచ్చు. ఒక కొత్త వారసత్వం మీతో ప్రారంభమవచ్చు. యాకోబు కలలో మీరు చూసిన దృశ్యం కూడా యేసునే సూచిస్తుంది. యోహాను 1:51లో యేసు నథానియేల్కు ఇలా చెబుతున్నాడు, నిజంగా నిజంగా నేను నీతో చెప్పుతున్నాను, నీవు పరలోకం తెరుచుకొని దేవుని దూతలు మనిషి కుమారునిపై ఎక్కుతూ దిగుతూ ఉండటాన్ని చూడగలవు. యేసు తానే స్వర్గం మరియు భూమి మధ్య ఉన్న మెట్ల మార్గానికి పరిపూర్ణత అని ప్రకటించాడు. ఆయన దేవుని మధ్యస్థుడు మరియు మనుష్యుల మధ్య తండ్రితో మనకు సంబంధం ఏర్పడే మార్గాన్ని తెరిచినవాడు, దేవుని కుమారుడు, మనిషి కుమారుడు అయినవాడు. యాకోబు మేల్కొన్నప్పుడు ఆశ్చర్యంతో ప్రకటించాడు, నిజంగా ప్రభువు ఈ స్థలంలో ఉన్నాడు, కానీ నాకు తెలియలేదు. అతను ఆ స్థలానికి బేతేలు అనే పేరు పెట్టాడు. దీని అర్థం దేవుని గృహం, మరియు ఒక స్మారక రాయిని ఏర్పాటు చేసి తనను దేవునికి అర్పించుకున్నాడు. దేవుడు తనను కాపాడి అవసరమైనదంతా అందిస్తే యాకోబు ప్రమాణం చేశాడు, అయితే ప్రభువు నా దేవుడవుతాడు. ఇది ఒక ముఖ్యమైన మార్పు. యాకోబు ఒకప్పుడు తన యుక్తులతో పొందాలని ప్రయత్నించిన ఆశీర్వాదాన్ని ఇప్పుడు దేవుడి నుండే వాగ్దానంగా స్వీకరిస్తున్నాడు. దేవునితో ఈ సమావేశ స్థలం, ఈ బేతేలు మనందరికీ అవసరమైనదే. యాకోబు ఒక మాయ చేయవాడు, కానీ బేతేలు అతను దేవునికి లొంగిపోవడాన్ని సూచిస్తుంది. దేవుని యోజన. నీ బేతేలు ఎక్కడా? నువ్వు దేవునిని వ్యక్తిగతంగా ఎదుర్కొన్న క్షణం ఆయన ప్రభుత్వానికి లొంగిపోయిన స్థలం ఏమిటి? నేను విశ్వవిద్యాలయ విద్యార్థిగా ఉన్నప్పుడు నేను యేసు గురించి విన్నాను మరియు నా హృదయాన్ని క్రీస్తుకు అర్పించాను. దేవుడు ఎంతో నిజమైనవాడిగా అనిపించాడు. నేను ఆయన సన్నిధిలో జీవించాలనే తపన. బైబిల్ గురించి లేదా ప్రార్థన ఎలా చేయాలో నాకు ఎక్కువగా తెలియదు, కానీ యేసును తెలుసుకున్న తర్వాత నేను స్నేహితులతో కలిసి ఒక స్థలంలో కలవడం ప్రారంభించాను. మేము బైబిలు చదివి దేవునితో మాట్లాడి, అది విశ్వ సృష్టికర్తను వినడం మరియు ఆయనతో మాట్లాడటం గురించి ఉండేది.
ఆ క్షణాలు ప్రత్యేకమైనవిగా మారాయి. ప్రత్యేకమైనవి మరియు ఆ స్థలం నాకు పవిత్ర భూమిగా అనిపించింది. నాకు ఒక మధ్యవర్తి యేసు ఉన్నందున నేను దేవునితో మాట్లాడగలిగాను. ఆయనే నా ప్రార్థనలు స్వర్గానికి చేరేలా చేసినవాడు. ఆ స్థలం నా బేతేలు అయింది. అది నా సమావేశ స్థలం. యేసు దేవుని సన్నిధిలోకి వెళ్ళే మార్గం కాబట్టి నేను దేవుని సన్నిధిలోకి రావచ్చు. ఇటీవల నాకు ఒక ప్రశ్న వచ్చింది, నేను ఎప్పుడూ నా ప్రార్థనను ధన్యవాదాలు ప్రభువా యేసును పంపినందుకు అని ఎందుకు ప్రారంభిస్తానని. దానికి సమాధానం చాలా సులభం. పవిత్ర దేవుని సన్నిధిలోకి నేను వెళ్ళగలిగే మరే మార్గం లేదు, అసలు లేదు. యేసు మధ్యవర్తి. ఆయనే స్వర్గం మరియు భూమి మధ్య ఉన్న మెట్ల మార్గం. మనము ఆయనను నమ్మినప్పుడు తండ్రి సన్నిధిలోకి ప్రవేశించే అవకాశం మనకు లభిస్తుంది. మీ బేతేలు యేసును మొదటగా కలిసిన ఒక చర్చి బలిపీఠమా, లేక మీరు అత్యవసరంగా ఆయనను పిలిచిన ఒక ఆసుపత్రి గదిమా? దేవుడు అక్కడ మీను ఎలా కలుసుకున్నాడో, ఇంకా ఆయన మీతో నడవాలని ఎంతగా కోరుకుంటున్నాడో ఎప్పుడూ మర్చిపోకండి. ఎందుకంటే విషయం ఏమిటంటే, బేతేలు యాకోబుకు ఒకసారి మాత్రమే జరిగిన సంఘటన కాదు. అలాగే మనకు కూడా అది ఒక్కసారి మాత్రమే జరగాల్సిన అవసరం లేదు. అవును, మన విశ్వాస ప్రయాణంలో కొన్ని ముఖ్యమైన క్షణాలు ఉంటాయి, అవి అన్నింటినీ మార్చేస్తాయి. కానీ క్రైస్తవ జీవితం అనేది దేవునితో ప్రతిరోజు కలిసే అనుభవాల శ్రేణి, ఆయన వాక్యం మరియు ప్రార్థన ద్వారా. యాకోబు తిరిగి బేతేలు వెళ్ళి ప్రభువు నామాన్ని పిలిచాడు. బేతేలు మీకు ఒక ముగింపు కాకుండా ఒక ప్రారంభంగా ఉండనివ్వండి. ప్రతిరోజూ దేవునితో కలిసేందుకు సమయం కేటాయించండి. మీ మనస్సును పునరుద్ధరించుకొని మీ యోచనలను ఆయనకు అర్పించండి. మరియు నమ్మండి, దేవుడు యాకోబుతో ఉన్నట్లే ఆయన మీ అడుగులను కూడా నడిపిస్తాడు.